ప్రియులారా, ఒకటి, are you real Christian? నువ్వు నిజమైన క్రైస్తవుడు అయితే అబ్రహాం యొక్క వారసత్వాన్ని, అబ్రహాం యొక్క విశ్వాసాన్ని నువ్వు వారసత్వంగా కలిగి ఉంటే, లోతు ప్రియులారా బంధించబడ్డాడు. ఈ తరములో నీ ఎదుట కూడా అనేకులు బంధించబడ్డారు. లోతును అబ్రహాము ఎలాగ విడిపించడానికి ఒక విశ్వాస పోరాటాన్ని ప్రారంభించాడో, నీ ఎదుట బంధించబడిన నీ ప్రజల కొరకు కూడా ప్రియులారా విశ్వాస సంబంధమైన ఆత్మీయ పోరాటాన్ని నువ్వు ప్రారంభిస్తే, మనం చాలా మంది అనుకుంటాం మనం ఎవరిని రక్షించలేమని, మనం ఎవరిని విడిపించలేమని. మీరు ఒకసారి ఆలోచించండి. పాత నిబంధన గ్రంథంలో 14 అధ్యాయంలోకి వెళితే ప్రియులారా, 5 రాజుల సైన్యాన్ని ప్రియులారా అబ్రహాము విశ్వాసంతో ఓడించాడా, లేకపోతే తన బలము చేత, తన దగ్గర ఉన్న ఆయుధాల చేత ఓడించి ఆ ప్రజలు విడిపించాడా? చెప్పండి, దేంతో విడిపించాడు? ఫెయిత్, విశ్వాసం, చెక్కు చెదరని విశ్వాసం, బలమైన విశ్వాసం. ప్రియులారా, ఆ విశ్వాసం ఎంత బలమైంది అంటే వాళ్ళ దగ్గర పదునైన ఆయుధాలు ఉన్నాయని తెలిసినా ఏ ఆయుధము లేకుండా వాళ్ళ ఎదుట 318 మందిని ఎదురుగా నిలిపి యుద్ధానికి నేను సిద్ధంగా ఉన్నానని కేకలు వేయటంలో అబ్రహాముకున్న విశ్వాసం ఎంత గొప్పదై ఉండొచ్చు. ఆ విశ్వాస బలము చేతనే ప్రియులారా తన ఎదుట ఉన్నటువంటి శత్రు సైన్యమంతా కూడా పరారైపోయి ప్రియులారా ఆయన భార్య పిల్లలను ప్రియులారా ప్రజలను సొత్తును మరలా తీసుకొచ్చి సొదొమ గొమొర్రా పట్టణాల్లో పడేశాడు. ఆయుధం గొప్పదా, విశ్వాసం గొప్పదా? వాళ్ళ శరీరంలో ఉన్న బలం గొప్పదా ప్రియులారా, విశ్వాసం గొప్పదా? హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ప్రియులారా ప్రభు అన్నాడు, అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అంటే దేవుని యందు విశ్వాసం ఉంచెను, అదే దేవుడు ఆయన నీతిమంతుడిగా ఎంచాడట. అంటే ఈ తప్పుడు పనులు, అబద్ధాలు, మోసాలు, అక్రమ సంపాదన, అన్యాయం, ఇదంతా చేసేవాడు ఎవడో తెలుసా? యేసు నామములో విశ్వాసం లేని క్రైస్తవుడు చేసే పనులు ఇవన్నీ. నా దేవుడు దీవించలేడు, నన్ను ఆశీర్వదించలేడు, నాకు ఆ విశ్వాసం లేదు కాబట్టి నేను బరి తెగించి అడ్డంగా ఎక్కడ దొరికితే అక్కడ ఎంత చేతనైతే అంత నేను సమకూర్చుకుంటున్నాను. అందుకే చెప్తున్నాను ప్రియులారా, తండ్రుల ఆస్తిని పిల్లలు అనుభవించలేని రోజుల్లో మనం పిల్లల దాకా కాదు, అసలు సంపాదించినోడే అనుభవించలేని పరిస్థితులు చూస్తా ఉన్నాం. మన పేపర్లో వచ్చింది, ఆస్తి పంచివ్వట్లేదని సొంత కొడుకే తల్లిని పొడిచి చంపేశాడు. చాలా మంది అనుకుంటాం, అమ్మ ఈ కొడుకు ఎంత చెడ్డవాడు అని. ఆ ముసల్దాని దగ్గర ఉన్న ఆస్తి అది ఒక పాపపు ఆస్తి, పాపపు సొమ్ము అది.
ఎలా చెప్పగలుగుతున్నారు పాస్టర్ గారు మీరు అనొచ్చు. ఒకవేళ అది నీతిమంతురాలైతే, యథార్థవంతురాలైతే, దేవుని యందు భయభక్తులు కలిగిందైతే దాని కుమారుడు కూడా అదే త్రోవల్లో నడిచేవాడు. అబ్రహాం కొడుకు 40 సంవత్సరాలు పెళ్లి కాలేదు. ఏం చేస్తున్నాడట? రిబ్కా వచ్చే నాటికి ఏం చేస్తున్నాడట? పొలం కాడ ప్రార్థన చేసుకుంటున్నాడట. దేవానికి స్తోత్రం. ఈరోజు 6th class 7th class పిల్లలు ప్రియులారా సెల్లో చూడకూడనివన్నీ చూసి ఆ వయసులో ఆ వయసు పిల్లల్ని చెరుస్తున్నారు. అంటే ఈ లోకం ఎడిపోతా ఉంది, కుటుంబాలు ఏమైపోతున్నాయి? ఈ వార్తలు చదివినప్పుడు ఏమనిపిస్తా ఉంది మనకు? ఈరోజు కేవలం మేకప్ల మీదే బ్రతుకుతున్నాం, కానీ కుటుంబాలలో సారం, సత్యం, దైవికమైన భయభక్తులు లేకపోవటం అది చాలా దారుణాలకు దారితీస్తుంది. అందుకే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం చూసినటువంటి ప్రియులారా, మొదటి తిమోతికి రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయం 12వ వచనంలో మనం పరిశీలించి చూసినట్లయితే, అంటే క్రైస్తవుడుగా మనం చేయవలసింది ఏంటంటే విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడు. నీ పోరాటం ఏంటో తెలుసా? నీకు తెలిసిన వాళ్ళు, నీ బంధువులే కావచ్చు, నీ స్నేహితులే కావచ్చు, మీ పేటోళ్లే కావచ్చు, ఎందరో సాతాను యొక్క చెరలో బంధించబడి ఉన్నారు. వారి విడుదల కొరకు నీవు విశ్వాస సంబంధమైన పోరాటం అబ్రహాము వలె నువ్వు పోరాడితే నువ్వు కూడా అనేకులను విడిపించగలవు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడికి స్తోత్రం చెల్లిద్దాం. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం. కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమను తామే పొడుచుకున్నారు. ధనాపేక్ష అనేది ప్రియులారా, ఆ డబ్బు పిచ్చి అనేది మనిషికి వస్తే రావచ్చు. ఒకవేళ కనుక అది లోకస్తులకు ఉంటే మనకు సంబంధం లేదు, కానీ దేవుడు తన పిల్లలతో మాట్లాడుతున్నాడు, తన రక్తంలో కడగబడిన పిల్లలతో మాట్లాడుతున్నాడు, తన పేరిట బాప్తిజం పొంది ఒక సంఘంగా ఉన్న వాళ్ళతో మాట్లాడుతున్నాడు దేవుడు. అబ్రహాము అడగక ముందే చెప్పాడు, నిశ్చయముగా నిన్ను ఆశీర్వదిస్తానని. అసలు ఇట్లా అడగాలనే సంగతి అబ్రహాముకు తెలియదు. అడిగాడు అబ్రహాం? అడిగాడు? అబ్రహాము అడగక ముందే ప్రభు చెప్పాడు, నేను చెప్పినట్లుగా నువ్వు నీ దేశాన్ని, నీ ప్రజలను, నీ తల్లిదండ్రులను విడిచి నేను చూపించు దేశానికి నువ్వు వస్తే నిన్ను నేను ఆశీర్వదిస్తాను అంటే ప్రియులారా, ఆయన మాట, ఆయన యొక్క ఉపదేశాన్ని విని దాని ప్రకారంగా నడుచుకున్న ప్రతివాడు దేవుని యొక్క విశేషమైన విస్తారమైన ఆశీర్వాదాన్ని పొందుదురుగాక. మనం అక్కడ పోరాడాలి, మనం అక్కడ వెతకాలి ప్రియులారా. మనం ఒక ఉన్నతమైన స్థానంలో ఉండాలని, మనం ఉన్నతమైన స్థితిలో ఉండాలని ప్రియులారా, మనమే అనేకులకు అప్పిచ్చేవారుగా ఉండాలి అని.